Welcome back. మత్స్యకారుల కుటుంబాల్లో వెలుగులు నింపేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రతి కుటుంబానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకు రెండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేశామన్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం మాజీ జగన్ మాజీ సీఎం జగన్పై సెటైర్లు వేశారు. తాను కూడా బటన్ నొక్కొచ్చు, కానీ ఆ పని చేయలేదని నేరుగా ప్రజల వద్దకు వచ్చారని చెప్పారు. గతంలో నాయకుడు వస్తున్నారంటే చెట్లు నరికివేయటం, పరదాలు కట్టుకోవటం అనేకం చూశామని ఎద్దేవా చేశారు. విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్టు తాను ఇస్తే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మార్చేశారని అన్నారు. అదే తాను ఉంటే ఒక్క సంవత్సరంలో పూర్తి చేసేవాళ్ళమన్నారు. మళ్లీ తానే వచ్చి దాన్ని పూర్తి చేయాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు సీఎం చంద్రబాబు నాయుడు.
నాకు కష్టాలున్నాయని నేను చెప్పచ్చు, కానీ నేను చెప్పను. అందుకే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకి ఇరవై వేలు చొప్పున రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మీ అకౌంట్లో ఈరోజు నేను వేసానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను కూడా బటన్ నొక్కచ్చు, కానీ నేను బటన్ నొక్కలా, నేరుగా మీ దగ్గరకు వచ్చా, మీ సమక్షంలో మాట్లాడుతున్నా, మీ కష్టాలు నేను అర్థం చేసుకోవడానికి వచ్చాను. ఏదో వచ్చినప్పుడు ఇంత మునుపు ఉండే పాలకులు వచ్చుంటే ఎక్కుండే మీ కొబ్బరి చెట్లు గోవిందా, ముందు కొబ్బరి చెట్లు వెళ్ళిపోయిండేటివి. అంటే ఒక నాయకుడు వస్తే ప్రజాహితం కోసం వచ్చినప్పుడు చెట్లు నరికేయడం, లేకుంటే ఎక్కడికక్కడ పరదాలు కట్టేయడం, అనేక సమస్యలు. ఇంకైతే కొంతమంది ఇంట్లో నుంచి బయట రానియకుండా నెత్తిన చేయి పెట్టడం, ఇలాంటివన్నీ కూడా నేను ఒక నెగతాళి చేయడం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది ఒక బాధ్యతగా ఉండాలి, ప్రజల ఆదాయాన్ని పెంచాలి, మీ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలి. నేను విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ ఇచ్చాను. నేనుంటే ఒక సంవత్సరంలో పూర్తయ్యేది. వీళ్ళు వచ్చారు, మొత్తం మార్చారు. మార్చారు, ఏమైనా వచ్చిందంటే రాలేదు. మళ్ళీ నేనే వచ్చి దాన్ని పూర్తి చేసే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. రాబోయే రోజుల్లో ఈరోజు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు రామ్మోహన్ నాయుడు గారి తండ్రి ఎర్రమనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి శ్రీకాకుళానికి ఉద్దానానికి నీటి నీళ్లు తీసుకొచ్చారు. ఈరోజు మళ్ళీ రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి కాబోతుంది. అది శుభ పరిణామం ఈ జిల్లాలకి. ఐదు సంవత్సరాలు అభివృద్ధి ఆగిపోయింది. అభివృద్ధి ఆగిపోయి అప్పులు పెరిగిపోయినాయి.
ఏది కూడా పెట్టుబడులు పెట్టలేదు, పరిశ్రమలు పారిపోయినాయి, అన్నీ కూడా పనులన్నీ ఆగిపోయినాయి. దీనివల్ల
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్.